చలం అలియాస్ సుధాకర్, ఆడేలు అలియాస్ భాస్కర్ల ఎన్కౌంటర్ బూటకమని, వారిని ముందే పట్టుకొని కాల్చి చంపారంటూ మావోయిస్టు పార్టీ సెక్రటరీ బస్తర్ ప్రాంత నాయకుడు మోహన్ ప్రకటన విడుదల చేశారు. Communist Party of India Maoist West Bastar Division Committee పత్రికా ప్రకటన. 2025 జూన్ 3న విష్ణుదేవ్ ప్రభుత్వం మూడు జిల్లాల నుండి ఇతర దళాలను మోహరించి నేషనల్ పార్క్ ప్రాంతంలోని ఆపరేషన్ ఖగార్ను ప్రారంభించింది. ఈ ఆపరేషన్ను తీవ్రంగా ఖండించాలి. ప్రియమైన ప్రజలారా, జూన్ 3 నుండి జూన్ 9 వరకు జరిగిన ఈ ప్రచారంలో బీజాపూర్, దంతేవాడ మరియు నారాయణపూర్ జిల్లాల నుండి వేలాది మంది డిఆర్జీ మరియు కోబ్రా, సిఆర్పిఎఫ్ మరియు ఇతర పోలీస్ దళాలు పాల్గొన్నాయి. ఈ ప్రచారంలో పాల్గొన్న పోలీస్ దళాలు ఇరుపగుట్ట గ్రామంలో నివసిస్తున్న కుడియ మహేష్ వివాహితుడు మరియు చిన్న పిల్లలు ఉన్నారు. మహేష్ ను పట్టుకొని నుదిటిపై రాళ్లతో కొట్టి చంపారు. జూన్ 3 నుండి 9 వరకు జరిగిన మారణ హోమంలో మన ప్రియమైన నాయకులు కామ్రేడ్ గౌతమ్ దాదా, సీసీఎం యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ మరియు కామ్రేడ్ భాస్కర్, తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు, కొమరంభీం మంచిర్యాల డివిజన్ కమిటీ కార్యదర్శి కామ్రేడ్ లాల్సు, కామ్రేడ్ రజనీ, కామ్రేడ్ రైని మరియు కామ్రేడ్ సంతోష్లతో పాటు నగ్నంగా చేసి దారుణంగా హింసించబడ్డారు. మా వెస్ట్ బస్తర్ డివిజనల్ కమిటీ ఈ మారణ హోమాన్ని తీవ్రంగా ఖండిస్తుంది మరియు అన్ని వర్గాల దోపిడీకి గురైన మరియు అణిచివేతకు గురైన ప్రజలు ఈ మారణ హోమానికి వ్యతిరేకంగా తమ గొంతును పెంచాలని మావోయిస్టు పార్టీ తన లేఖలో పేర్కొన్నారు. ఈ ఏడు మంది ప్రముఖ కామ్రేడ్ల మరణం పట్ల పశ్చిమ బస్తర్ డివిజన్ కమిటీ విచారం వ్యక్తం చేస్తుంది. దోపిడీకి గురైన మరియు అణిచివేతకు గురైన ప్రజలను దోచుకున్న సమాజం నుండి విముక్తి చేయడానికి కృషి చేస్తూ అమరులైన సహచరుల త్యాగం ఎప్పటికీ వృధా కాదు. పశ్చిమ బస్తర్ డివిజన్ కమిటీ ఆ సహచరులందరికీ నివాళులు అర్పిస్తుంది. అమరవీరుల కుటుంబాలు, సన్నిహిత బంధువులు మరియు స్నేహితులకు కూడా ఈ సంతాపాన్ని తెలియజేస్తుంది. అమరవీరుల ఆదర్శాలను ఉద్ధరించడానికి మరియు వారి ఉద్దేశాలను మరియు అసంపూర్ణ కలలను సాకారం చేసుకోవడానికి దృఢ సంకల్పంతో పనిచేస్తున్న విప్లవకారులకు పశ్చిమ బస్తర్ డివిజన్ కమిటీ విజ్ఞప్తి చేస్తుంది. నిజానికి ఇక్కడ విప్లవాత్మక ఉద్యమాన్ని అంతం చేయడానికి మరియు అసలు గిరిజనులను నీరు, అడవి మరియు భూమి నుండి తరిమి కొట్టడానికి మరియు సహజ ఖనిజ సంపదను స్వదేశీ మరియు విదేశీ కార్పొరేట్ సంస్థలకు అప్పగించడానికి ఆపరేషన్ ఖగార్ పేరుతో ఈ మారణ హోమం జరుగుతుంది. ఈ ఆపరేషన్ సమయంలో అరపెల్లి గ్రామానికి చెందిన ఇద్దరు గ్రామస్తులు, అన్నాపూర్ గ్రామస్తులు మరియు సమీపంలోని నదిలో చేపలు పట్టే 25 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. కానీ వారిని మీడియా ముందు హాజరుపరచలేదు. వారిని వెంటనే కోర్టులో హాజరుపరచాలి.
ఎడపల్లి, ఇరపగుట్ట, చిన్న కకలర్, బెడ్డ కలర్ మరియు అన్నపూన్, టేకమెట్ట బీచ్ అడవులలో జూన్ 6న మధ్యాహ్నం 12 గంటల నుండి జూన్ 7న ఉదయం 5 గంటల వరకు పోలీస్ దళాలు ఆధునిక ఆయుధాలతో అడపాదడపా కాల్పులు జరిపాయి. ఈ రోజు యుద్ధ వాతావరణం నెలకొంది. సమీప గ్రామాల ప్రజలు నిద్రలేమితో బాధపడుతున్నారు. మొత్తం జనాభా భయపడింది. ఇప్పటికీ ఈ ప్రాంతం ప్రజలు అడవుల్లో తిరగడం మానేశారు. ప్రజలు భయం నుండి బయటపడలేదు. వారు చాలా భయపడుతున్నారు. అందుకే మేధావులు, మానవ హక్కులు సంస్థలు, ప్రజానుకూల జర్నలిస్టులు, గిరిజన సంక్షేమ కార్యకర్తలు, విద్యార్థులు మరియు నిరుద్యోగులు రంగంలోకి దిగి నిష్పాక్షిక దర్యాప్తు చేసి ప్రపంచానికి సత్యాన్ని అందించాలని మేము విజ్ఞప్తి చేస్తున్నామని మావోయిస్ట్ పార్టీ తన లేఖలో పేర్కొన్నారు. కేంద్రంలో మరియు రాష్ట్రంలో అధికారంలో ఉన్న బ్రాహ్మణీయ హిందుత్వ ఫాసిస్టు బీజేపీ ప్రభుత్వం నిర్వహిస్తున్న విప్లవ ప్రతి విప్లవాత్మక ఆపరేషన్ కగార్, నకిలీ ఎన్కౌంటర్లలో చంపడం, అమాయక గిరిజన గ్రామస్తులను కొట్టడం మరియు హింసించడం మరియు వారిని అరెస్ట్ చేసి తప్పుడు కేసుల్లో జైళ్లకు పంపడం లక్ష్యంగా పెట్టుకుంది. కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తమ కార్పొరేట్ అనుకూల విధానాలను అమలు చేయడానికి గిరిజన ప్రజలపై దాడి చేస్తున్నాయి. కొంతమంది గిరిజన ప్రజలను బెదిరించడం మరియు డబ్బుతో ఆకర్షించడం ద్వారా ఇన్ఫార్మర్లుగా చేస్తున్నారు. ఈ రకమైన ప్రభుత్వ కుట్రను అన్ని అణగారిన వర్గాలు బాగా అర్థం చేసుకోవాలి మరియు దానిని వ్యతిరేకంగా నిరసన తెలియజేయాలి. ఈ మారణ హోమానికి కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా బాధ్యత వహించాలి. మోహన్, కార్యదర్శి, పశ్చిమ Bastar Division Committee, Communist Party of India Maoist.
Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.